ముస్లిం మహిళలకు భరణం ఇచ్చే విషయంలో సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. విడాకుల తర్వాత వారు కూడా భరణానికి అర్హులని స్పష్టం చేసింది. విడాకులు తీసుకున్న తన భార్యకు భరణం చెల్లించాలంటూ సిఆర్పీసీ సెక్షన్ 125 ప్రకారం ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన ఆదేశాలను సవాలు చేస్తూ మహమ్మద్ అబ్దుల్ సమద్ అనే ముస్లిం వ్యక్తి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. భార్యకు భరణం ఇవ్వాలని ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పులో జోక్యం చేసుకునేందుకు తెలంగాణ హైకోర్టు నిరాకరించడంతో అతను సర్వోన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆ పిటిషన్ను justice BV Nagarathna, justice Augustine George మహీలతో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం కొట్టివేసింది. విడాకుల తర్వాత తమ భర్త నుంచి వారు భరణం కోరవచ్చని తీర్పునిచ్చింది. సిఆర్పీసీ సెక్షన్ 125 అన్ని మతాల మహిళలకు వర్తిస్తుందని స్పష్టం చేసింది. భరణం అనేది చారిటీ కాదని, వివాహితకు అది ఒక్క హక్కని సుప్రీంకోర్టు తేల్చి చెప్పింది. మతంతో సంబంధం లేకుండా పెళ్లైన అందరి మహిళలకు ఇది వర్తిస్తుందని పేర్కొంది.